Kadapa రాజకీయాలు వేడెక్కాయి. రాష్ట్ర వ్యాప్తంగా అటెన్షన్ క్రియేట్ చేసే ఇష్యూ అవటంతో అందరి ఫోకస్ అక్కడే ఉంది. ప్రధానంగా వివేకా హత్య కేసులో షర్మిల, సునీతారెడ్డిలు చేస్తున్న కామెంట్స్ సంచలనంగా మారాయి. వైఎస్ వివేకానందరెడ్డి హత్య వెనుక ys avinash reddy హస్తం ఉందంటూ షర్మిల, సునీతలు ఇటీవల కాలంలో పలుమార్లు ఆరోపించారు. ఎన్నికలు సమీపిస్తున్న ఈ నేపథ్యంలో విమర్శలు మరింత పెరిగాయంటున్నారు పొలిటికల్ ఎక్స్పర్ట్స్. ఇదే సమయంలో చిన్నాన్న హత్య కేసులో వెనక ఉన్న వారిని వెనకేసుకొస్తున్నారంటూ జగన్ పైన ఆరోపణలు చేస్తున్నారు షర్మిల, సునీత. కొన్ని రోజులుగా PCC chief, Congress party Kadapa MP అభ్యర్థి షర్మిల తనపై చేస్తున్న ఆరోపణలపై Kadapa సిట్టింగ్ ఎంపీ avinash reddy స్పందించారు. తనపై కావాలని ఆరోపణలు చేయడం సరికాదన్నారు. ఎన్నికల్లో గెలుపు కోసం ఇలాంటి వ్యాఖ్యలు చేయటం సరికాదన్నారు. తనపై చేస్తున్న విమర్శలను వారి విజ్ఞతకే వదిలేస్తున్నట్టు తెలిపారు. దీనిపై డిస్కషన్ కూడా అవసరం లేదన్నారు. మనిషి అన్నాక కొంచెమైనా విజ్ఞత, విచక్షణ ఉండాలని రియాక్ట్ అయ్యారు. దీంతో ఈ రియాక్షన్ ఆసక్తిగా మారింది. బస్సు యాత్రలో భాగంగా మైక్ అందుకున్న షర్మిల ఒకవైపు రాజశేఖర్ రెడ్డి బిడ్డ నిలబడగా, మరోవైపు ఆయన తమ్ముడు వివేకానందరెడ్డిని హత్య చేసిన వారికే జగనన్న మళ్లీ టికెట్ ఇచ్చారని సంచలన వ్యాఖ్యలు చేశారు. ఇదే క్రమంలో ఇలాంటి వాళ్లను గెలిపించాలా లేక న్యాయం కోసం నిలబడిన రాజశేఖర్ రెడ్డి బిడ్డను గెలిపించాలా అనేది మీరే ఆలోచించుకోండని షర్మిల చేసిన కామెంట్స్ ప్రస్తుతం సంచలనంగా మారాయి.